శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం పాల్గొనమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు కృష్ణపక్షం మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. దశమి తెల్లవారి ఐదు గంటల ఆరు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ తెల్లవారి నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాల నుండి నాలుగు గంటల రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. మరలా సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసుల వారు చేసుకోవాల్సిన పూజలు. గణపతి అష్టోత్తరం చదవండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మిత్రుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. వృషభరాశి. దూర ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. ధన వస్తు లాభాలు పొందుతారు. మిథున రాశి. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. విందు వినోదాలలో చురుకుగా పాల్గొంటారు. కర్కాటక రాశి. కొత్త మిత్రులు పరిచయమై సాయమందిస్తారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. సింహరాశి. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు అందుకుంటారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. కన్యారాశి. ముఖ్యమైన పనులలో స్వల్ప ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఔషధ సేవనం. తులారాశి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఖర్చులు పెరుగుతాయి. జాగ్రత్త అవసరం. వృశ్చిక రాశి. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. ధనస్సు రాశి. ఊహించని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మకర రాశి. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోదాలలో పాల్గొంటారు. కుంభరాశి. ఉద్యోగాలలో స్థానమార్పులు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వాహన సౌఖ్యం. మీనరాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. నమస్కారం.